నెల్లూరు జిల్లాలో ఒక ఊరుంది. స్థానికంగా చీకటి ఇల్లు అని పిలిచే ఒక పాత బంగ్లా గురించి ప్రతి ఒక్కరూ చెప్తుంటారు. అది పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మించబడిన ఓ బ్రిటిష్ కాలం నాటి బంగ్లా. తొలినాళ్లలో అది ఉన్నతంగా అందరికీ తెలిసేది కాదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన ఒక సంఘటన దాన్ని భయానక చిహ్నంగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఈ ఇంటిని ఒక మధ్యతరగతి కుటుంబం కొనుగోలు చేసింది. శ్రీనివాస్ అనే వ్యక్తి, అతని భార్య లక్ష్మి మరియు పిల్లలు మేఘన మరియు చిన్న కుమారుడు రాహుల్. వారు హైదరాబాద్ నుండి నెల్లూరుకి షిఫ్ట్ అయ్యారు. ఇల్లు చీప్గా దొరకడంతో వాళ్ళు ఈ ఇంటిని కొనేశారు. కానీ ఇంటి చుట్టూ ఉండే మేకులు పాడుగా ఉండడం, రాత్రిళ్ళు పక్షులు అల్లరి చేయడం మొదలైపోయింది. ఒకరోజు రాత్రి రెండు గంటల తర్వాత ఇంటి లోపల కటకటాల మాటున చప్పుళ్ళు వినిపించేవి. మొదట తల పగిలేలా వాయిస్లు, పిల్లల ఏడుపులు, చీకటి మూలల్లో నల్లని నడుచు ప్రతిభాసలు కనిపించేవి. శ్రీనివాస్ మొదట భ్రమ అన్నాడు. కానీ తన భార్య లక్ష్మి మాత్రం భయంతో శ్వాస కూడా తీయలేకపోయేది. ఒకరోజు గ్రామ పూజారి వచ్చి బంగ్లా చుట్టూ తిరిగి చూశాడు. అతను వెంటనే ఇలా చెప్పాడు, ఈ ఇంటిలో ఆత్మ బంధించబడింది. అది చిన్న పాప ఆత్మ. పంతొమ్మిది వందల తొంభై రెండులో అదే ఇంట్లో పక్కనే ఉన్న ఓ కుటుంబం అమ్మాయిని బలి చేసినట్టు తెలిసింది. ఆమె ఆత్మ ఇప్పుడు ఈ ఇంట్లో తిరుగుతుందని అతను హెచ్చరించాడు. అయితే తను చెప్పి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో కొన్ని భయానక సంఘటనలు జరిగాయి. అవేంటంటే, ఒకసారి రాహుల్ రాత్రి మూడు గంటల సమయంలో ఏడుస్తూ లేచాడు. అతని ఒడిలో ఎవరో కూర్చుని ఉన్నట్టు చెప్పాడు. అంతేకాకుండా ఆ ఇంట్లో టీవీ దానికదే ఆన్ అవుతుంది. ఇక ఫ్రిడ్జ్ డోర్ కూడా దానికదే తెరుచుకుంటుంది. ఇలా ఈ సంఘటనలు జరిగేవి. అయితే వాళ్ళ పక్కింటి వారు ఇలా చెప్పారు, మీ ఇంటి పెరట్లో రాత్రిపూట నల్ల దుస్తుల్లో ఉన్న అమ్మాయి తిరుగుతుంది అని చెప్పారు. అయితే ఇది విన్న శ్రీనివాస్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. కానీ పోలీసులు ఇది భ్రమే అని చెప్పి వెళ్ళిపోయారు. కానీ ఓసారి పోలీస్ కానిస్టేబుల్ తన షిఫ్ట్లో ఆ ఇంటి దగ్గర నుంచి అరుపులు విన్నాడని, తరువాత మానసిక స్థిరత్వం కోల్పోయినట్టు ఆ కుటుంబం చెబుతోంది. అయితే ఒకరోజు రాత్రి మేఘన గది తలుపు మూసుకొని లోపల ఉండిపోయింది. తలుపు తెరిచినప్పుడు లోపల ఎవరూ లేరు. ఆమె పుస్తకాల్లో రక్తపు మచ్చలు, గోడపై నన్ను మర్చిపోవద్దు అనే రాత కనిపించింది. అయితే అది చూసిన ఆ కుటుంబం ఆ ఇంటి నుంచి పరారయ్యారు. ఇప్పటికీ ఆ ఇల్లు ఖాళీగా ఉంది. ఎవరూ అద్దెకు తీసుకోరు. గూగుల్ మ్యాప్స్లో కూడా ఆ ఇంటి స్థలం బ్లర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.